ధనం చేతిలో నిలవకుండా పోతున్నప్పుడు కనిపించే సంకేతాలు విస్తృత వివరణ. మనిషి జీవితంలో ధనం సంపాదించడం సులభం కాదు. అలాగే సంపాదించిన ధనం నిలుపుకోవడం ఇంకా కష్టం. కొన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడ్డా ధనం నీళ్లలాగా జారిపోతుంది. ఇది కేవలం ఆర్థిక ప్రణాళిక తప్పిదాల వల్ల మాత్రమే కాదు. శాస్త్రాలు చెప్పిన ప్రకారం కొన్ని ఆధ్యాత్మిక, గృహశక్తి, వాస్తు, కర్మ ఫలిత సూచనలు కారణంగా కూడా జరుగుతుంది. ధనం నిలవకపోవడానికి ముందే కొన్ని సంకేతాలు మన ఇంట్లో కనిపిస్తాయి. మొదటగా గమనించాల్సినది అనవసర ఖర్చులు పెరగడం. ఇంట్లో అకస్మాత్తుగా చిన్న చిన్న వస్తువులకు పెద్ద ఖర్చులు అవ్వడం, అనుకోని బిల్లులు రావడం, ఆరోగ్యం, వాహనం, ఇంటి మరమ్మతులపై వరుస ఖర్చులు రావడం మొదలవుతాయి. సంపాదన పెరిగినా ఖర్చులు రెట్టింపు అవుతాయి. ఇది శాస్త్రంలో ధన నాశన యోగం గా చెప్పబడింది. ఇలాంటి సందర్భంలో లక్ష్మీదేవి కటాక్షం తగ్గుతున్నదని భావించాలి. రెండవ సంకేతం అప్పులు పెరగడం, వరుస నష్టాలు. ముందు అప్పులు తీసుకోకుండా జీవించిన వారికి కూడా ఒక్కసారిగా అప్పులు తీసుకునే పరిస్థితి వస్తుంది. తీసుకున్న ధనం ఉపయోగపడకముందే చేతిలో నుంచి జారిపోతుంది. వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ తీసుకున్న నిర్ణయాలు నష్టాలకు దారి తీస్తాయి. రెండు మూడు నష్టాలు వరుసగా వచ్చినప్పుడు అది కేవలం యాదృచ్ఛికం కాదు, ధన భాగ్యం స్లిప్ అవుతోందనే ఆధ్యాత్మిక హెచ్చరిక. మూడవది ఇంటి శక్తి, వాస్తు ఆరా అసమతుల్యత. ఇంట్లో వరుసగా వస్తువులు పగిలిపోవడం, గాజు, అద్దం, గడియారం, గిన్నెలు, ఎలక్ట్రానిక్ వస్తువులు తరచూ పాడవడం, ఇవి నెగటివ్ ఎనర్జీ పెరుగుతున్న సూచనలు. శాస్త్రం ప్రకారం వస్తువులు పగిలిపోవడం ద్రవ్య నష్టం మరియు అశుభ శక్తి ప్రవేశం సంకేతాలు. నాలుగవది శాంతి క్షీణించడం, కలహాలు పెరగడం. లక్ష్మీదేవి శాంతి ఉన్న చోటే తిష్టవేస్తుంది. ఇంట్లో గొడవలు, మాటా మాటా పెట్టుకోవడం, కుటుంబ సభ్యుల మధ్య అనుమానాలు, అసూయలు పెరగడం ప్రారంభమైతే దేవి అక్కడ నిలవదు. శాంతి పోయిన వెంటనే ధనం కూడా చేతిలో నిలవదు. మొదట కలహం, తర్వాత మానసిక అస్థిరత, తర్వాత ఆర్థిక నష్టం. ఇది సహజమైన క్రమం. ఐదవ సంకేతం అశుభ సూచనలు. ఇంటి పవిత్రత తగ్గడం, పూజగది మీద ధూళి పేరుకోవడం, దీపం వెలగకపోవడం, దేవతా ఫోటోలు, విగ్రహాలు వ్యతిరేక దిశలో ఉండడం, ఇంట్లో మాలిన్యం, అసంపూర్ణం, చెత్త మూటలు పేరుకుపోవడం, ఇవి లక్ష్మీదేవి దూరమవుతున్న సూచనలు. ఇంటికి పావురాలు, కాకులు తరచూ రావడం, రాత్రిళ్ళు గుడ్లగూబ కేకలు, చాలా చీమలు, ఎలుకలు, బొద్దింకలు ఇంట్లో పెరగడం అశుభంగా భావించబడుతుంది. ఆరవ సంకేతం దానం, పుణ్యం, పూజలపై నిర్లక్ష్యం. శాస్త్రాలు చెబుతున్నాయి. ధనం నిలిచి ఉండాలంటే ధర్మం, దానం, పూజ తప్పనిసరం. ధనం వచ్చినప్పుడు పుణ్యకార్యాలు తగ్గిపోతే, స్వార్థం పెరిగితే ధనం నిలవదు.
లక్ష్మీదేవి పవిత్రతతో పాటు వినయం ఉన్న చోటే నిలుస్తుంది. కాబట్టి దానం తగ్గినప్పుడు ద్రవ్య భాగ్యం కూడా తగ్గడం సహజం. ఏడవ మరియు సూక్ష్మమైన సంకేతం మనసు నిలకడ పోవడం. నిద్ర పట్టకపోవడం, ఏ పని చేయాలన్నా ఆసక్తి లేకపోవడం, నిర్ణయాల్లో గందరగోళం రావడం, భయం, ఆందోళన పెరగడం, ఇవి ధన నష్టానికి ముందు కనిపించే అంతర్ముఖ హెచ్చరికలు. మనస్సు అస్థిరమైతే ధనం నిలవదు, ఎందుకంటే ధనం ముందు మనసులో నిలవాలి.